ఏం తిరుపతి గౌడా, కలంతెట్నా ఉన్నదేమయ్యాలా?
రోజు పోసే చెట్టు వచ్చింది నీకు. ఇలా కొంచెం ఎండ దెబ్బ తాకింది కాబట్టి కొంచెం గట్టిగా ఉంది కళ్ళు.
ఆహా గట్లనా, అయితే అది మళ్ళీ పంపు ఇక.
లక్ష్మి, ఇగో ఊరుకోడు కోసుకొచ్చిన, జర మసాలా మంచిగా పెట్టి కమ్మాడు.
ఆ. నిన్నటిదాకా చేపల కూరే తింటివి, మళ్ళా ఊరు కూడా ఎందుకు తెచ్చినావు?
ఇవాళ బొమ్మంగా నేను దావా చేసుకుంటున్నాం.
అవునా?
మేము తాళాలకు ఆచారకు కూరండు.
సరే. మళ్ళేమో కథ పడతాండు. మళ్ళా తాళ్ళకి ఎందుకు, ఇంటికే తెచ్చుకొని తాగుతే అయిపోద్ది కదా.
ఏ అట్లా పోయి రెండు దమ్ములు పట్టి కూరయ్యేటాళ్లకు మలత్తం.
సరే,
జర ముక్క మంచు ఉడకనియే.
మంచిగానే ఉడకబెడుతుంది. షీ పోయి పాడుగాను, ఎంతకు మండుతలేదు.
గింతసేపు వీడు ఇంకా అత్తలేడు. ఛీ, వీడి ఇంటికాడ ఇంకేం చేస్తుండో. రామా, అత్తుండు.
పా,
ఇవాళ దాకా ఏం చేసినవురా?
ఏ కొన్నికోసారికి లేట్ అయింది.
అవునా, సరే పా. ఏవారాయా చూడబట్టి.
అగో సీనిగాడు వచ్చింది గారు.
ఏం సీను, అంత మంచిదేనా?
అంత మంచిదేమా.
ఆనికేంద్రు బిడ్డను ఎల్లగొట్టిండు, కడుపు నిండా తాగుతాండు, కంటి నిండా నిద్రపోతాండు.
నేనెలా కొట్టినా? అదే లొల్లి పెట్టుకొని పోయింది. కోపం తెల్లని రాదా?
హే ఇక రాపోతే అన్నే ఉంటుందా కానీ.
వచ్చిన వరకే. అవును మామూలు సవారు కోళ్ళకి ఇద్దరు కలిసి తాళ్ళకి వచ్చిర్రు, తోదప్పి వచ్చిర్రా?
తోదప్పి రాలే, తాగుటానికే వచ్చినాం.
అవునా?
అవునా అని నోరెళ్ళ పెట్టబడుతుంది.
ఓ తిరుపతి గౌడ, 100 రూపాయల కళ్ళు పట్టుకరా.
100 రూపాయల? 100 రూపాయల కల్లా? మీరు ఖర్చు పెట్టేటోళ్ళు కాదు కానీ కడుపు చంపుకుంటోళ్ళు కదా.
నీ కంటికి ఎట్లా కనబడుతున్నాం? పిష్నారోళ్ళ లెక్క కనబడుతున్నామా?
గా మాట నేను ఎందుకంట కానీ.
మరి నువ్వు అనేదేంది? కడుపు చంపుకుంటా అంటే ఏమన్నట్టు?
ఓ మీరు నా లెక్కనే బాగా ఖర్చు పెట్టి అయిపోయి తింటారు కానీ.
నీకంటే ఎక్కువనే తింటున్నాం. ఆదివారం నాడు చెరవ తలకాయ తెచ్చుకున్నాం, బుధవారం నాడు చెరికిలో బొమ్మలు తెచ్చుకున్నాం. మీ అత్త ఊరికేందని నేను ఇయ్యలేందేలే. ఇగో సట్టిగాడే ఇయ్యాల ఊరుకోడు కోసి వాళ్ళ ఇంటికాడ అండిత్తుండు, మేం తింటలేమట.
మీరు మంచిగానే ఖర్చు పెడతారు, కమ్మగా తింటారు. ఏమో అనుకున్నా నేను.
మరి ఏమనుకున్నావు? ఇక్కడో లొట్టి తాగి ఇంకో లొట్టి ఇంటికి కొంచెపోయి కోడి కూర తినుకుంటా కళ్ళు తాగుతాం.
అవురా సీన్గా, గా నర్సయ్యలో పొయ్యి మీది చేపల కూర గంజెత్తుకపోయినవట కదా.
ఎవరు నీకు చెప్పింది?
<laughs> నేను ఊరోన్ని కాదా, నాకు తెలియదా?
ఈయనకెవరు చెప్పిర్రు?
అవురా సీనిగా, ఇంట్లో కూర వండకపోతే ఇంత అడుక్కోవాలి కానీ కూరగా ఎత్తుకపోతారా?
ఏ నేనెందుకు ఎక్కపోయినా? మీకు ఎవరో తప్పు చెప్పిండు. రాక రాక తాళాలకు వచ్చిన వాళ్ళు సపరేట్ అయిపోక మందిలో మానం తీసిరు కదా.
ఏమాయరా సీన్గా, ఆయనతకాలు తాగవా?
ఇంటికి పోయి తాగుతా, నా ఇష్టం ఉన్న కాడ తాగుతా.
తే రాకే, పోయి పెద్దోని పోయి ముందుగాల
తీసుకుంటున్నా.
తీసుకో. మంచిగుందా? దా.
అత్తున్నదో ఇంటికాడ మరి. ఇలా కోడి కూర కమ్మ తినాలి.
అత్త వండుకున్నది కదా. లచ్చత్త,
ఏంది సీను?
సత్యమ్మ కోడికూర ఏమన్నాడు?
ఎక్కన్నాడు?
తాళ్ళళ్ళు ఉన్నారు. సత్యమ్మ ఉన్నాడు, బొమ్మ ఉన్నాడు, ఇద్దరున్నారు.
ఇంటికత్తా అన్నారు కదా.
అన్నారు కానీ అల్లుడా సానొద్దులే తాళ్ళకు రాక ఇక్కడ మంచిగా అనిపిస్తుంది, నువ్వు ఇంటికి పోయి అత్త కోడి కూర ఇస్తుంది పట్టుకురాపో అన్నాడు. నేను కళ్ళు తాగేటోని నడుమ తాగుడాపి వచ్చిన అత్త.
అవునా, తెత్తాగు.
తేపో అత్త. అత్త కోడికూర కమ్మ అనుతుంది, ఎందుకంటే అత్తి వారికి ఒకసారి వేసి ఇచ్చింది నాకు.
అల్లుడా కాలుతుంది మరి.
అవునా? ఆగత్త, సుట్టబట్ట చుట్టుకుంటా, దీని మీద పెడతావు. మెల్లగా పెట్టత్త.
మెల్లగా మరి, పైలంగా పో.
అబ్బో ఈ పేగి అత్త కాలుతాను.
మెల్లగా.
సరే అత్త. అత్త ఈ పేగుని కూరగాని మళ్ళా పట్టుకత్త.
నువ్వేం తీసుకొస్తావు, మామతోని పంపి.
సరే అత్త, మామ నేను ఎవలమో పట్టుకొని వస్తాం కానీ గంజు మీద మూతున్న కూర అయితే కమ్మ ఆసన వస్తుంది. అత్త వండితే ఆసనకు ఆసన ఉంటుంది, రుచికి రుచి ఉంటుంది. పో. సత్య మామ, బొమ్మాయి మామ, మీరు తిందామనుకున్న కూర <laughs> నేను తింటానా? అబ్బా లచ్చత్త మంచిగా వండింది పో. గిరి రాయ బాగున్నది. సుక్క సుక్కకొక్క ముక్క ఇంట లచ్చ తన్న కూర అంత కమ్మ ఉన్నది. మా సత్యమ్మకు బొమ్మమ్మకు మొక్కాలి, ఖర్చు మొత్తం ఆలేదే, కానీ నా కడుపులో కోస్తాను. అబ్బా తుణుక కూడా మంచిగా ఉరికింది.
ఏం సీను, ఇంటికొచ్చి తాగుతున్నావు? తాళాలు తాగుతాయిపోగా.
అవుగాని ఏం కూర?
ఊరు కోడి గోయించినమా,
గింత చెప్పన్నే తెచ్చినావు వండినావా?
తాళ్ళకి వచ్చేటప్పుడే అండొచ్చిన.
మరి కళ్ళు చాలుతుందా?
సాలుతుంది, ఇంకా సగం ఉన్నది.
మేము కూడా ఊరుకోడి ముక్కలు కొరుక్కుంటా ఈ కళ్ళు తాగుతాం.
పోరిమా తాగు పోరి, మీ కూర చల్లారుతుంది మళ్ళా.
సరే.
సరే.
పోరి పోరి.
లక్ష్మి,
ఆ,
రెండు గిన్నెల్లా కూరేసియే.
కూర ఎక్కడిది? సీన్తోని పంపినా కదా.
సీన్తో పంపినావా?
ఆ, ఆ, నువ్వే అత్త కోడి కూరిత్తది తాళ్ళకు పట్టుకరాపో అని దోలినావట కదా, మర్చిపోయినావా?
అబ్బా సీనుగా, ఏ మర్చిపోలేదే. తాళ్ళల్లో కాదు, బమ్మంగాని వాళ్ళు ఇంటికి పట్టుకపోమన్నా ఆడికే పట్టుకపోవచ్చు.
ఏంది మా ఇంటికి పట్టుకపోమ్మన్నావా?
నువ్వు కూడా మర్చినావురా, నీకు కొంచెం కళ్ళు ఎక్కువ అయింది. పా పోయి తిందాం. లక్ష్మి పోయేత్తనే.
సరే,
అరే బమ్మం, ఆ సీనుగాడు మనం కళ్ళగా మాట్లాడుకునేది మొత్తం దూపిపోయిండు గారా.
కళ్ళుల కమ్మగా తిందాం అనుకున్నాం, వాడు కంచుడే పట్టుకపోయి దంచుతుండు. ఇప్పుడు వాడిని మనం దంచుతాం పారా.
అద్దురా పోనీ, ఈసారి ఇడిచిపెడదాం,
మరి కళ్ళులకెట్లరా?
కార కొనుక్కుందాం పారా.
సరేపా, ఏం చేద్దాం.
శంకరి, కట్టెలు కొట్ట పోతానా? గుడ్డలు పట్టుకొని పోతాను మరి?
కాదు, గా సత్తన్న బొమ్మన్న కట్టెలు కొట్ట పోతురట. గా సత్తన్నది కామిరుతే నా గొడ్డలు వేయడానికి పోతున్నా.
పో పో. <laughs> సత్తయ్య మామ బొమ్మాయ మామ కట్టెలు కొట్ట పోతారా? పోరి మామ పోరి.
కట్టెలకు ఒక్కనివే పోతున్నావా?
ఏ లేదు, బ్రహ్మంగాడు వస్తాను, నిద్రపోతాను.
సరే గాని ఎండిన కట్టెలు కొట్టుకరా.
సరే
అట్లనే ఒక కట్టె కొట్టుకరా, రోకలి బండ వేయించుకుందాం.
సరే, ఏది సండ్రదా తెత్తా. అరే బొమ్మం రావురా, పోదాం.
అత్తునా.
నడు.
కొట్టురి కొట్టురి, మంచి కొట్టురి.
అరే బొమ్మం, ఎవరన్నా అత్తాలో చూడు.
సరే నువ్వైతే కొట్టు.
అరే చెట్టు మొత్తం ఎండింది గారా.
కొట్టురి కొట్టురి. సత్య మామ బొమ్మ మామ మీరు కొట్టి మోపులు కట్టురి, అవి మా ఇంట్లో వేసుకుంటా.
సాల్ పారా మోపులు కట్టుకుందాం.
సరేపా
అమ్మా
అమ్మా
పోదాం అరే ఇక
పోదాం. అరే మా లచ్చి ఒకటి రోకటి బండ కట్టదేమన్నది రా, పోదాంపా.
సరేపా, పేడుగొచ్చింది పాడ.
జల్ది కొట్టుకొద్దాం.
అరే అరే మన కట్టెల మోపులేవిరా?
అవుగారా ఎవ్వి?
అరే జంగలాతోలు గిట్టచ్చి పట్టుకపోయారు కావచ్చురా.
అవురా, ఇంకా నయం మనం లేవురు, మనం కూడా పట్టుకపోదురు.
అమ్మో జల్ది పోదాం పారా.
నర్రు జల్ది పోదాంపా.
అరే సత్తి, రెక్కలన్నీ వంగ కట్టెలు కొడుతుంది, ఎవడో ఎత్తుకపోయే.
ఏమోరా ఎవని కడుపు కాలిందో, రోకల బండి అయితే మిగిలింది పా.
ఆగో అటు చూడు.
ఆగో ఈ కట్టెల పోపులు మనయే గారా.
ఈ సీన్ గాడు చిన్నోడు కాదురా, వాణ్ణి ఇలా తన్నిందే కావాలేరా.
ఆగురా, అంత అన్నుడు కాదు కానీ వానికి ఎట్లా బుద్ధి చెప్పని అట్లా చెప్తాం కానీ ఇప్పుడు అద్దుపా.
ఎద్దు ఎవరిది? నా ఇంటి ముంగటినది. ఎవరిదైతే నాకేంది, పోతా దీన్ని అంగట్లో అమ్ముకత్తా, పైసలు వస్తాయి నాకు, దేనికన్నా అక్కడికి వస్తాయి. పా అంగడికి పోదాం, నిన్ను అక్కడ అమ్ముకొని వస్తా. పా దా నాయబర్రా దా దా, నా దరిద్రం మొత్తం పోతుంది నిన్ను అమ్ముకుంటే. మస్తు పైసలు వస్తాయి నాకు, జేబు నిండా పైసలే. కుక్కలేవే తోలవన్నావు. దా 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 దా
అదే వాళ్ళు
వీడెందుకు ఇట్లా అడుగుతాడు? నాదే
ఎప్పుడు కొన్నావు?
6 నెలలే.
ఎద్దు మంచిగానే ఉన్నది.
బలమైన తిండి పెడతానా,
అమ్ముతావా?
అమ్ముతా.
ఎంత?
80,000 దాకా అయితే కానీ 30,000కి ఇత్తా.
మా తీసుకొచ్చి మాకే అమ్ముతావా?
మీదా? ఇగో అబ్బ కొడుకు వీళ్ళకి దొరుకుతున్న పని అయినట్టే. అబ్బా
అరే బొమ్మం, ఇవాళ శనిగాడు ఎద్దును అంగడి పట్టకపోయింది కావచ్చు.
తోలుకపోతాడు, తోవల దొరుకుతాడు, తోలు అలుగుద్ది.
మనతోని పెట్టుకుంటారా ఆయన పని ఇవాళ అయినట్టే.
అంతే మరి.
ఓ అబ్బా
పారా ఇంట్లోకి పోయి చూద్దాం.
సీను
దెబ్బెట్లా తాకింది?
కుక్కెంబడి పడితే ఉరికి అడ్డం పడ్డా.
అవునా, మాకు తెలుసు.
మీకు తెలుసా?
మొత్తం తెలుసు. మీ ఇంటి ముంగట ఎద్దును కట్టేసింది మేమే.
మా కూరెత్తుకపోతావు, మా కట్టెలు ఎత్తుకపోతావా?
మళ్ళోసారి ఇసొంటి పనులు చేస్తావా?
చెయ్య, బుద్ధి వచ్చింది.
ఈ కా నుంచి మంచిగుండు.
సత్యమా, దవాఖాన ఖర్చుకు పైసలు లేవు, ఒక 500 ఇయ్యవా? మంచికైనాక ఇత్తా.
ఇయ్యకుంటావా కానీ మంచిగుండు.
అబ్బో.